నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లా తలుపుల మండలం పెద్దన్నవారిపల్లిలో సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఓకే, కానీ సూపర్ సిక్స్ హామీల్లో ఇంకా ప్రధానమైన హామీల మాట ఏమిటి? ఒకటి, యువతకు సంబంధించి ప్రతి నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి కింద ఆర్థిక సహాయం చేస్తామని సూపర్ సిక్స్ హామీలో చెప్పడం జరిగింది. ఇప్పటికీ పదహారు నెలలు అయింది. మూడు వేలు కాదు కదా, మూడు పైసలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఈ విధంగా యువతను నమ్మించి మోసగించడం భావ్యమా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తా ఉంది. ఇక రెండవది ఆడబిడ్డ నిధి. సూపర్ సిక్స్ హామీలో ఇది ఒక ప్రధానమైన హామీ మహిళలకు సంబంధించి. పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని సూపర్ సిక్స్ హామీలో ఆడబిడ్డ నిధికి చెప్పడం జరిగింది. పదహారు నెలలైంది, ఇప్పటి వరకు అతీగతి లేదు, పదహైదు రూపాయలు కూడా ఇవ్వలేదు. ఆడబిడ్డలను మోసం చేయడం భావ్యమా? మూడవది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. పదహారు నెలలైంది, అతిగతి లేదు. ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, ముస్లిం మైనార్టీలను నమ్మించి మోసగించడం భావ్యమా అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ఇక కాలేజీలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాల కింద ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు. అటు కళాశాల యాజమాన్యము, ఇటు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. నాలుగు అంశాలు. వచ్చే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి నిరుద్యోగ భృతిని అమలు చేయాలి. వచ్చే డిసెంబర్ ఒకటి నుంచి ఆడబిడ్డ నిధిని అమలు చేయాలి. వచ్చే డిసెంబర్ ఒకటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఈ హామీని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఉపకార వేతనాలు, స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ కింద ఉన్న ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.